Hi viewers, welcome back to Lavanya Randoms. So మనం ఇవాళ శ్రీ బొటిక్ నుంచి knee length and three by fourth length లో ఉన్నటువంటి ఫ్రాక్స్ చూస్తున్నామండి. సో ఇది అన్నమాట ఫ్యాబ్రిక్ ఉందండి, హైలైట్ చేస్తూ మంచి ఆరెంజ్ కలర్ లో అండ్ ఓపెన్ హ్యాండ్స్ వచ్చేసరికి. అండ్ ఇది చూస్తున్నారు కదా, మీకు లేదో చాలా హ్యాండ్స్ తీసుకున్నారండి. ఇలా జార్జెట్ లో అవి మీకైతే వన్ బై వన్ చూపిస్తాను. వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. ప్రైస్ కూడా చెప్తాను, సో మీరే విన్నాక ఇంతేనా అనుకుంటారు. ఫస్ట్ వచ్చేసరికి మంచి కలంకారీ ప్యాటర్న్ తో ఉంది. ఫ్లేర్ అయితే కూడా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మళ్ళీ ఫ్రిల్స్ కూడా ఇచ్చేసారు. మంచి కలంకారీ ప్యాటర్న్. ఫ్రంట్ మనకి ఆల్సో కీ హోల్ స్టైల్లో ఇచ్చారు. ఇలా ఉంటుంది కీ హోల్ అనేది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి వన్ లేయర్ ఓపెన్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసరికి చిన్న డ్రాప్ అండి. సో వెరీ సింపుల్ గా ఇచ్చారనమాట ఫ్రాక్ ని కూడాను హైలైట్ చేస్తూ. So only at six ninety nine rupees. Frock price వచ్చేసరికి six ninety nine. Stitching, fabric and lining అంతా కలుపుకొని ఈ ప్రైస్కి వచ్చేస్తుంది. సిక్స్ నైన్టీ నైన్ ప్రైస్ అండి ఇది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో ఇదే మనకి స్టైల్లో చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది అన్నమాట ఫ్యాబ్రిక్. ఇది జార్జెట్, ఇది కూడా స్మూత్ జార్జెట్ వస్తుంది. కింద ఫ్రిల్స్ వచ్చాయి and open hands. College going వాళ్ళు, సో ఆఫీసెస్ కి వెరీ రీజనబుల్ బడ్జెట్ లో మనకు వచ్చేస్తున్నాయి అనమాట ఇవైతే. Only at six ninety nine rupees. Screen shots తీసుకొని వాట్సాప్ చేసేయండి. లేదు అనుకుంటే మనకి ఇక్కడ ఇది షాప్ కూడా ఉందండి, శ్రీ బొటిక్ వాళ్ళది. మనకి కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఫైవ్, అదే స్ట్రైట్ రోడ్ వస్తే మీకు గ్లోబల్ స్కూల్ కనిపిస్తుంది. అక్కడ నుంచి మనకి బోర్డు ఉంటుంది అనమాట, శ్రీ డిజైనర్ బొటిక్ అనేసి. అక్కడే ఆ షాప్ లో మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. లేదా నెంబర్కి వాట్సాప్ చేసినా కానీ మీకు కొరియర్ చేస్తారు. Only at six ninety nine rupees. And heart షేప్లో ఇది జార్జెట్లో చూస్తున్నాము. అండ్ ఇవి పింక్ హార్ట్స్, రెడ్ హార్ట్స్ కాదు. అండ్ ఫ్లేర్ కూడా చూడండి, మీకు ఒకసారి లైనింగ్ కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది లైనింగ్. సో స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ అనిపిస్తుంది. అన్నిటికీ ఫ్రంట్ కీ హోల్ ఇచ్చారు, బ్యాక్ డ్రాప్ లాగా ఇచ్చారు and open hands. Screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. Only six ninety nine, very reasonable ప్రైసెస్లో వస్తున్నాయి. And one more Kalamkari. First చూసిందేమో కొంచెం మనకి క్రీమ్ షేడ్ వస్తుంది, ఇది అయితే వైట్. ప్యాటర్న్ అంతా అన్నిటికీ సేమ్, కాకపోతే మనకి ఫ్యాబ్రిక్ మీద వచ్చే ప్రింట్, కలర్ ఇవి మారుతున్నాయి. Only at six ninety nine. Prices చాలా తక్కువ. సో తినే ఓన్ స్టిచ్చింగ్ కాబట్టి మనకి ప్రైస్కి వస్తుందండి. లేదా మీరు స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ బయట ఇస్తే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. అండ్ ఇది మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్లో ఇలా, సో మంచి mustard yellow, dark mustard yellow కలర్లో దాని మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, పింక్ అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి. సో కలర్ ఇలా ఉంటుందండి, వేసుకున్నా కూడా మనకి అలా నొప్పేస్తుంది. అండ్ క్యాజువల్ గా వేసుకొని వెళ్ళిపోవచ్చు బయటికి, సింగిల్ ఫ్రాక్ లాగా షాపింగ్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో. ఇవి ఫ్రీ సైజ్ కాన్సెప్ట్ వస్తాయి. సో మీ సైజ్ కి తగ్గట్టుగా మీరు ఆల్టరేషన్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో డిజైన్ అదే, కాకపోతే కలర్ చేంజ్.
ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచి colour, dark royal blue colour combination తో వస్తుంది. అండ్ అలాగే open hands, only at six ninety nine rupees. And ఇది వచ్చేసరికి కలంకారీ, ఇది థర్డ్ కలర్ మనం చూస్తుంది కలంకారీలో బ్లాక్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ చెప్పాం కదా గ్లోబల్ స్కూల్కి ఇది చాలా నియర్ బై ఉంటుంది షాప్ అయితే. బ్లాక్ ఇవి లెంత్ కూడా మనకు అరౌండ్ ఫార్టీ సిక్స్, సో ఇదే లెంత్ వస్తాయి, దానికన్నా లెంత్ కూడా రావు. కింద ఫ్రిల్స్ కూడా వచ్చాయి. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ లో చూస్తున్నాం ఇది. సో ఫ్రంట్ వచ్చేసరికి కీ హోల్ అగైన్, బ్యాక్ వచ్చేసరికి అన్నిటికీ డ్రాప్ వస్తుంది ఇలాగా. అండ్ అలాగే hands, open hands, smooth fabric అండి. జార్జెట్ లో కూడా మనకి వెరైటీస్ ఉంటాయి, కొన్ని ఆ కొంచెం ఒత్తుగా అనిపిస్తాయి. ఇది వచ్చేసరికి చాలా స్మూత్, అసలు మెత్తగా ఉంది జార్జెట్ లో. మంచి లైనింగ్ కూడా యూస్ చేశారు, crepe lining. Only six ninety nine rupees. So ఇంకోటి మీరు పెట్టే ప్రైస్ కి క్వాలిటీ కూడా అలానే ఉంటుంది అనమాట. మనం సిక్స్ నైన్టీ నైన్ పెడుతూ దానికి మీరు అరౌండ్ టూ థౌసండ్ లేదనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్వాలిటీ కనుక ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం మనం ఏం చేయలేము. సో ఇది వచ్చేసరికి మనకి బ్యాక్గ్రౌండ్ బ్లూ తోటి మంచి గ్రీన్ ఫ్లవర్స్ వస్తుంది ఆల్ ఓవర్ కూడా. దీనికి హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ అనేది లోపల ఉంది, మీరు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. One more colour. And next వచ్చేసరికి ఇది ఇది కూడాను, కాకపోతే కింద ప్లెయిన్ తీసుకొని యోక్ పార్ట్ వరకు నెట్ ఫ్యాబ్రిక్ యూస్ చేశారు. ఇది కూడా ప్రైస్ అంతేనండి, only at six ninety nine. దీనికి డోరీస్ కూడా వచ్చాయి మనకి, ఇలా స్క్వేర్ నెక్ వస్తుంది front back. And next one ఇలా చూస్తున్నాము. సో ఇది కూడానండి ఫ్రంట్ మనకి key hole again, colour colour and floral print మీద చూసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. మీకు ఏ కలర్ మీకు నచ్చుతుందో, ఏది మీకు లేదో, చాలా మంది అలానే పిక్ చేసుకుంటారు కదా, అలా మీరు పిక్ చేసుకోండి. సో వన్ మోర్ కలంకారీలోనే వీటికి సెల్ఫ్ కలర్లో సెల్ఫ్ లైన్స్ కూడా వచ్చాయి ఈ ఫ్యాబ్రిక్ అయితే. కొంచెం ఎథనిక్ ఫీల్ కూడా వస్తుంది కలంకారీలో చూడగానే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ, హ్యాండ్స్ లోపల ఉంటాయండి వీటికి, అన్నీ ఒకటే pattern. And one more white, white మీద మంచి పాస్టల్ ఫ్లవర్స్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్ ఇది. అండ్ ఇది చూస్తున్నారు కదా, మనకి కీ హోల్స్ అలా కాకుండా ఫ్రంట్ యూనెక్ ఇచ్చారు, షార్ట్ స్లీవ్స్ తీసుకున్నారు, బ్యాక్ కూడాను మనకి ఇలా డోరీస్ వస్తాయి. ఇది కూడా price only six ninety nine rupees. And last one వచ్చేసరికి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లో తీసుకున్నారు.
ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లో మనకి ఇది ప్రిన్సెస్ కట్ లో వస్తుంది. సో హ్యాండ్స్ అయితే మాత్రం త్రీ ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నారండి. అండ్ లైనింగ్ యూస్ చేశారు. గ్రే షేడ్ లో వస్తుంది ఇది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. కింద ఇది లాంగ్ లెంత్ లో వస్తుంది. ఇప్పుడు చూసినవన్నీ కొంచెం మనకి నీ లెంత్ అలా వస్తాయి కదా, నీ కన్నా కిందకు వస్తుందిలేండి. ఇది మాత్రం ఫుల్ లెంత్ వస్తుంది. అయినా కూడా సిక్స్ నైన్టీ నైన్ రూపీసే. సో మీకు ఆన్లైన్ ద్వారా లేదా షాప్ విజిట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ స్టాక్ ఉంటుంది మనకి. ఆల్సో మీకు ఇంకా ఏమైనా టైలరింగ్ అవి కావాలనుకున్నా కూడా చేసిస్తారు వీళ్ళు. డిస్క్రిప్షన్ లో మనకి లింక్ ఇస్తాము, మ్యాప్స్ లింక్, మీరు విజిట్ చేయండి, లేదా నెంబర్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.